కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎంతో ప్రయాసపడి వ్యయ ప్రయాసలతోటి హైదరాబాద్ నుంచి మరి మా కుటుంబాన్ని సందర్శించారు. చిన్ననాటి నుంచి మరి దేవునిలో ఎదగడం, మరి సండే స్కూల్కి యూత్కి అటెండ్ అవ్వడం వలన ఈరోజు దేవుడు ఎంతగానో దీవించాడు మమ్మల్ని, మా కుటుంబాన్ని కూడా. మరి రాత్రికాల సమయంలో మేము రెండు వేల పదమూడులో ఈ మధురకు వచ్చాము. అయితే ఫస్ట్ టైము గవర్నమెంట్ జాబ్కి నేను అప్లై చేసినప్పుడు దాంట్లో సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్ పోస్టింగ్ మధుర ఇచ్చారు. అప్పటి నుంచి దేవునిలో కొనసాగుతూ ప్రతి సండే కూడా చర్చికి వెళ్తూ ఆరాధిస్తూ ఉండేవాళ్ళం. మరి తర్వాత మాకు ట్రాన్స్ఫర్స్ జరిగినాయి. రెండు వేల పద్దెనిమిదిలో నాకు ట్రాన్స్ఫర్ దమ్మపేట అయింది. సో అక్కడ చాలా ఇబ్బందులు పడి పిల్లలు చిన్న పిల్లలు అవడం వలన మరలా మాకు డిప్రెషను మధురకి ఇచ్చారు. సో అదే సమయంలో మరలా నాకు కౌన్సిలింగులో ఇట్లా పేరు రాలేదని ఎంతో వేదనగా మళ్ళా మమ్మల్ని దమ్మపేటకు పంపిస్తే చాలా ఇబ్బంది అవుతుందని ఉన్న సమయంలో అదే రూమ్లో ప్రేయర్ చేసుకుంటున్న సమయంలో ఇట్లా ఫోను స్క్రోల్ చేస్తున్నాను. మరి చేస్తున్న సమయంలో మరి జాషువా బ్రదర్ గారి సాక్ష్యాలు వారి యొక్క లైవ్లో నేను చూడటం జరిగింది. ఆ చూసిన క్రమంలో ప్రార్థన విధానము అంటే ఇప్పుడు ఇంతకుముందు మనం విన్నాము, అడిగి పొందుకుంటున్నాం తండ్రి ఆమేన్ అన్నట్లు విధానం ఉండేది. కానీ నాకు ఎందుకో అడిగి పొందేసుకున్నాము అనేది నాకు నచ్చింది. సో జూలై ఎనిమిదో తారీఖున నేను కలెక్టరేట్కి వెళ్ళాను. ఆ రోజు అక్కడ ఉండే మెసేజ్ పెట్టా బ్రదర్ గారికి, ఇట్లా మరి కౌన్సిలింగ్లో నా పేరు రాలేదండి, దమ్మపేట నుంచి రెగ్యులర్గా మధుర వస్తే బాగుంటుంది అని మరి అనుకున్నాను. ప్రేయర్లో మెసేజ్ పెట్టిన తర్వాత ఓకే సిస్టర్ అని బ్రదర్ మెసేజ్ పెట్టారు. మరలా తర్వాత ఆ ఇంటికి వచ్చి బాధగా ఉండి మళ్ళీ బ్రదర్ గారికి ఫోన్ చేశాను, ఇట్లా నాకు అది అవ్వలేదండి, మరి ఇట్లా ఇబ్బందిగా ఉందంటే నువ్వేం భయపడద్దమ్మా అన్నారు. మరి అద్భుత రీతిగా ఏమైందంటే కొన్ని సాక్ష్యాలు విన్న తర్వాత నేను ఆ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మా సార్ ఫోన్ చేశారు, మరి ఏం చేద్దాం ఈ డిప్రెషన్ విషయం, మళ్ళీ దమ్మపేట వెళ్ళి ఇబ్బంది పడటం ఉంటుంది కదా అన్న క్రమంలో ఇంకా నేను ఆ నైట్ ప్రేయర్ చేసుకున్నాను. ఎందుకంటే సాక్ష్యాలు విన్న తర్వాత నాకు ధైర్యం వచ్చింది. వచ్చాక ఏం చేశాను, బ్రదర్ గారు చెప్పారు, ఇట్లా మీరేం చేయొద్దు, ఒక పేపర్ మీద మీకు మరలా మదర్లోనే ఇట్లా డిప్యుటేషన్ ఉండేలాగా మీరు ప్రేయర్ చేసుకోండి అన్నారు. అంటే అది ఎట్లా బ్రదర్ నాకు తెలియదే, మీరు లింక్ అంటున్నారు నాకు అర్థం కావట్లేదు అని అంటే మీకు లింక్ షేర్ చేస్తానమ్మా అన్నారు. నాకు పర్సనల్గా లింక్ షేర్ చేశారు. వెంటనే దాంట్లో లైవ్లో పాల్గొన్నాను. మీరు త్రీ థర్టీకి జాయిన్ అవ్వమన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా త్రీ థర్టీకి టైం ఉన్నప్పుడు టూ థర్టీ ఆఫ్టర్నూను, మళ్ళీ నైట్కి కూడా నేను దాంట్లో పార్టిసిపేట్ చేసేదాన్ని. ఎప్పుడైతే నేను త్రీ థర్టీ లైవ్లో ఇట్లా పాల్గొనడం, మరీ ఎక్కువగా దేవునిలో కొనసాగడం వలన అద్భుత రీతిగా నాకు మదర్లోనే మళ్ళీ నాకు డిప్యుటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా కూడా ప్రమోషన్ లిస్ట్లో నా పేరు ఉండడం కూడా నేను బ్రదర్ గారితో షేర్ చేసుకున్నాను. అద్భుత రీతిగా మరి ఇక్కడే కొనసాగుతున్నాను నేను మదర్లోనే. ఇంకొక చిన్న ఇంకొక విషయం ఏంటంటే, ఒక టూ మంత్స్ బ్యాక్ పిల్లలకి ఫీజు కట్టాల్సి వచ్చి ఒక ఎనిమిది వేల ఎనిమిది వేల రూపాయలు నాకు అకౌంట్లో వేశారు. సో మరుసటి రోజు పిల్లలకి ఫీజు కడితేనే హాల్ టికెట్ ఇస్తారు. అయితే ఇక్కడ ఆంధ్ర బ్యాంక్ దగ్గర ఏటీఎంలో మనీ డ్రా చేసినప్పుడు ఆ అమౌంట్ కట్ అయిపోయినాయి, కానీ అమౌంట్ చూపించట్లా, ఫైవ్ హండ్రెడే ఉంది. ఇదేంటి నేను ఏటీఎం పెట్టాను కదా రాలేదు అని చెప్పి మన ఆఫీస్లో చేసే మా ఆఫీస్లో వాళ్ళు ఉన్నారు ఇక్కడ, తను తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఇలా రాలేదు కదా అని మా సార్ కాల్ చేస్తే నేను ఆఫ్టర్నూన్ వెళ్ళి బ్యాంక్లో కనుక్కుంటా అన్నారు. బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్తే మీ అకౌంట్ ఎక్కడ అంటే ఏలూరు అండి అన్న. మరి అట్లయితే మీరు అక్కడికే వెళ్ళండి, ఈ అమౌంట్ మరి ఎందువల్ల రాలేదు మాకు తెలియదు అన్నారు. నేను ఈ బ్యాంక్కి వెళ్ళను, ఏలూరు వెళ్ళను, ఏ బ్యాంక్కి వెళ్ళను, ఒక పేపర్ మీద రాసుకుంటానని నాకు నేను ఏ అకౌంట్లో అయితే ఏటీఎంలో పెట్టి నేను డబ్బులు తీద్దామనుకున్నానో నాకు అదే అకౌంట్లో నాకు ఎనిమిది వేల రూపాయలు రావాలని పేపర్ మీద రాసుకున్నా. రాసుకున్న తర్వాత బ్రదర్కి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ప్రేయర్ చేయండి అమ్మా అని అన్నారు. ప్రేయర్ చేశాను. ఈవినింగు ఆ రూమ్లో ఉండి బెడ్ మీద కూర్చుని ఇట్లా ఫోను ఎయిట్ థర్టీకి లైవ్ వస్తుంది కదా జాషువా బ్రదర్ గారిది, అది చూస్తున్నా. నాకు వెంటనే మెసేజ్ వచ్చింది, ఎయిట్ థౌజండ్ రూపీస్ నాకు అకౌంట్లో క్రెడిట్ అయినాయి. మళ్ళీ ఆ నైటే ఫోన్ చేస్తే టైము సరిపోదు కదా అని నైన్ థర్టీకి ఆ టైంకి బ్రదర్.